What is something is cancer powder my land my this time? You got something to say?
చవరకా, తెలుగులో చెప్తుంటేనే అర్థం కాక నీ జాకీ చాన్ భాష ఏంట్రా?
You shut up! You got something as pure the my what is it? Yes, sister. We got something as pure the my
అవును, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. ఆడపిల్ల వయసులో ఉన్నప్పుడు కాకుండా వయసు మళ్ళా తిరుగుతుందా?
It's all right. See, sister? Hey, you something is cancer powder by the Thunderway Kanda Lakore Pachima Derga Asin Zegra Amabulare but the plus, right?
Yes, నేను ఆలీబాబాను ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను.
నువ్వు ఆలీబాబాని ప్రేమిస్తున్నావా?
Yes, you got something as pure the tower county about the top.
Chess,
Oh.
ఏమే, మనమేంటి, మన వంశమేంటి? గౌరవమైన గజ దొంగల కుటుంబం.
ఏమండి ఏమండి, ఓ ఇక్కడున్నారా? పంతులు గారిని తీసుకొచ్చేసాను.
దేనికి?
ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా.
పెళ్ళా? నీతోనా? నేనా? అన్నానా?
మీరు భలే నవ్విస్తారండి, ఎప్పుడు ఇంతే అన్నయ్య గారు, మహా చిల్లిపి.
చవక.
అయ్యా, మీ జోకులు తర్వాత వేసుకోవచ్చు, ముందు వచ్చి పీటల మీద కూర్చోండి.
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా ఏంటిది? నాకు తెలియకుండా నా పెళ్ళా? అది నా స్టేషన్లో?
ఏమిటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫిరాయించేశారేమిటండి? దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో పెళ్లి చేసుకున్నారమ్మని మీరే కదా చెప్పారు.
నేను చెప్పానా? చెప్పు కొడతాను.
అన్నయ్య గారు, మీ తుపాకీ ఒకసారి ఇవ్వండి.
దేనికి? ఆయన కాలి చంపేస్తావా?
కాదు, నేనే కాల్చుకు చావడానికి.
అమ్మో, నేనివ్వను.
అయితే మీరే ఇవ్వండి.
నాకన్నా అసలు ఇవ్వను.
ఇటు తుపాకీ ఇవ్వక అటు పెళ్లి చేసుకోకపోతే నాకు దిక్కేవడ్రా తండ్రోయ్? ఏ గాడొచ్చి నన్ను కాపాడుతాడ్రా దేవుడోయ్ దేవుడా?
ఏమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నా?
నన్ను ఇక్కడికి పెళ్లి చేసుకున్నారు రమ్మని చెప్పి ఇప్పుడు నువ్వెవరో తెలియదు అంటున్నారు.
అవునా?
అస్సలు నమ్మకండి సార్.
ఎవరిని? నిన్న?
అవును సార్. కాదు సార్, అమ్మాయిని సార్.
నన్నా? ఏమండి, ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రైట్ గా చూసి చెప్పండి.
స్ట్రైట్ గా చూసి చెప్పినా సరే, సైడ్ గా చూసి చెప్పినా సరే ఒకే మాట, నీకు నాకు ఏ సంబంధం లేదు.
అబద్ధం సార్, కావాలంటే పోలీస్ అనే అడగండి.
ఏమయ్యా, ఏమిటిది?
దొరగారు, అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి.
ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాకప్ రూమ్ లో కలుసుకున్నారండి.
Shut up sir. ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్.
చదవడపై ఇంకా బుకాయిస్తున్నావు. సార్, మీరు క్షమిస్తానంటే ఒక్క మాట చెప్తాను.
ఏమిటది?
లీగల్ గా చెప్పాలంటే మా వాడికి ఈ అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్.
బాబాయ్, నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా?
ఏమిట్రా రై, ఇంతవరకు వచ్చాక నిజం చెప్పితే అసహ్యంగా ఉంటుంది సార్. వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం, బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలాసార్లు చూశాను సార్.
అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం, పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం, చెవులో పిన్నీసులు పెట్టి తిప్పుకుంటూ రావడం, ఇవా మీకున్న సాక్ష్యాధారాలు? సార్, చొక్కా బొత్తాలు విప్పుతూ మాట్లాడడం ఆ పిల్ల మేనరిజం.
అవ్వా అవ్వా దొరగారు, మీరు వచ్చి ఇంతసేపు అయింది. నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను, కనీసం ఒక్క బొత్తం మీదైనా చెయ్యేశానా?
వేయలేదు.
సార్
ముక్కు నోరు మూసుకుని ఆయన మేమలో తాలికట్టు.
నేను కట్టను. మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను.
పదండి.
గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం?
కింద చూడండి బావగారు.
ఆమో కన్నం మీ ఇంటికే కన్నం వేశారా? ఎవరా దొంగ నా చోర్లు?
మేమే.
మేమే.
ఆ మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా? పర్పస్
మీరు లోపలికి వెళ్ళటానికి.
తల దూర్చండి.
ఏ? మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరినైనా ఏర్పాటు చేశారా?
No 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 something is cancer the bad that one that that
ఏంటి తిట్టాడా?
లేదు, శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు.
ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా?
అవును బావగారు, ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు, పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్.
ఆహా, ఈ ఎస్ఐ కడుపున కేడీలు గూండాలు. గుడ్, బాగుంది.
చాలా బాగుంటుంది, దూరండి.
ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది?
ఏమిటి
చుంచెలకల్లాగా మేం దూరేలే కంటే పంది కుక్కల్లాగా మీరు దూరి అవతలకు పోయారనుకోండి, మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం. ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
రియల్లీ
కాట్రవల్లి.
అమ్మాయి, బావగారు చాలా బిడి పడుతున్నారు.
బిడియమా వడియమా, నేను చూడండి ఎలా దూరెళ్తాను.
అదే
చూసారా చూసారా, ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో.
ఎక్స్పీరియన్స్.
మీకు అలవాటు అవుతుంది. ఇదిగో ఫ్లాస్క్, కప్పులు, వెళ్ళండి.
ఏమిటిది, మిల్కా?
కాదు, టీ.
టీయా?
యా.
నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా?
డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బావగారు.
హై బాబాయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే ఇప్పుడు మీరు దూరతారా, మమ్మల్ని తోయమంటారా?
అక్కర్లేదు, ఆ మాత్రం మేము దూరగలం.
వచ్చేస్తున్నాడు.
అమ్మయ్యా, మరీ అంత స్పీడా? అప్పుడే లైట్ ఆర్పేశావు.
లైట్ ఉంటే నాకు సిగ్గండి.
చీకటంటే నాకు భయం.
మీరు భలే కార్టూన్లు వేస్తారండి.
అయ్ బాబోయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే రండి.
నువ్వు అక్కడ పడుకో, నేను ఇక్కడెక్కడన్నా పడుకుంటా.
ఎక్కడో పడుకుంటారా?
ఓహో, నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదూ.
అయ్య బాబాయ్, మీకు కూడా తెలిసిపోయిందే.
ఇమిటేషన్లొద్దు, వస్తున్నా.
రండి.
నువ్వక్కడా, ఇది ఇక్కడ. అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను.
చెల్లమ్మా, ఏడుస్తున్నావేంటమ్మా? ఏమైంది?
ఏమీ కాలేదు.
ఏమీ కాలేదా? అయితే బావగారిని డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందేనా?
అన్నయ్య, డాక్టర్ సమరం గారి దగ్గరికి కాదు, లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందే.
దేనికమ్మా? బావగారు, బావగారు, ఏం జరిగింది?
ఏమి జరిగిందో నాకు తెలీదు.
ఓయ్ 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 ఓయ్, మా సిస్టర్ గదిలోంచి నువ్వు వస్తున్నావేంటి?
అన్నయ్యలో!
అమ్మా పూజా బేడి, ఏం జరిగిందమ్మా? ఎందుకలా అరిచావు?
చెరిగిన బొట్టు, వాడిన పూలు, నలిగిన చీర, ఏం జరిగిందమ్మా?
చెప్పుకోండి చూద్దాం.
అమ్మా, ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి? తప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా.
చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య.
ఆ చెప్పుకోవటానికి సిగ్గుపడేంత తప్పు చేసావా తల్లి? అదేంటో మాకు చెప్పమ్మా, మేము సిగ్గుపడతాం తల్లి.
కొంప తీసి శోభనం జరగలేదు కదా?
కొంప తీయకుండానే శోభనం జరిగింది.
పెళ్లి కాకుండానే కుంతీదేవి అయిపోయావు అన్నమాట. It's all right. నీ శీలాన్ని దోచుకున్న కామాంధుడెవరో చెప్పమ్మా, వాడి పేగులు తీసి గిటారు వాయిస్తాను. ఎవడు వాడు?
ఎచ్చటి వాడు?
నిన్ను చెరచిన పిల్లవాడు.
చెప్పు.
నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య, ఆయన్నే అడగండి.
ఏమైంది బాబు?
నాకు సిగ్గుగానే ఉంది బాబు.
అందరూ ఇలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
బై మిస్టేక్ రాత్రి ఆ అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది. మీరా?
అవును బాబు గారు.
బావగారా?
Yes, she my sister.
అమ్మ నా దొంగ, నా దొంగలారా, అంటే ఓ పథకం ప్రకారం
ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బావగారు. ఏయ్, అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు?
చెప్పుకోండి చూద్దాం.
చప్! కోటయ్య ఆడుకోతో పజిల్స్ ఆడుకో, పనసపొట్టు అయిపోద్ది.
నువ్వు నోర్మై ఎదవా. పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి?
పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంట్రా? కోటయ్య అండుకోతో క్రికెట్ ఆడబోక, వికెట్లు రాలిపోతాయి.
బెమ్మం బ్రదర్స్ తో గేమ్స్ ఆడకు, బ్యాట్లు ఇరిగిపోతాయి.
ఆగండి! మీ బ్యాటింగ్లు బౌలింగ్లు పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా?
రాలిన వికెట్, విసిరిన బంతి వెనక్కి రా ఉంటారు. ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు ముళ్ళు మూడు స్టంపులుగా ఫిక్స్ అయిపోయాయి.
ఏమిటే బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్లంటూ స్టంట్ మొదలు పెట్టావు? ఆడదానికి తాళి కంటే విలువైనది మాను, అదే నేను పోగొట్టుకున్నాను.
నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు, అది నీ కర్మ. లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని.
ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన.
ఏమండి, ఈ చిక్కుముడు మీరే చెప్పండి, అసలు మీ భార్య ఎవరో చెప్పండి.
చెప్పండి.
చెప్తా.
ఇందాకటి నుంచి వర్కౌట్ చేస్తున్నాను. చెప్తున్నా, చెప్పేస్తున్నా, చెక్కేస్తున్నా. ఎస్పీ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు, కొంప మునిగిపోయింది, ఘోరం జరిగిపోయింది.
ఏం జరిగింది?
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. అవును, వీడు సారీ, ఇతను.